జాగ్రత్త నాకు తెలుసు డెబ్బై ఏళ్ళ నుంచి ఈ కొంపలో పడి చేస్తున్నాను ఏది ఎక్కడ ఉందో నాకు బాగా తెలుసు ఇది గొమ్మ ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది ఇదేమిట్రా పదిహేను అడుగులు వేస్తే నాకు కుర్చీ రావాల్సింది ఎనిమిది అడుగులకే ఈ గోడ వచ్చేసిందంటే అదే ఈ మధ్య మున్సిపాలిటీ వాళ్ళు రోడ్డు వైడ్ చేయడంలో మన గోడ కొంచెం ముందుకు నేను లేని టైం చూసి నిన్ను అమాయకుని చేసి మున్సిపాలిటీ వాళ్ళు నా కొంప కొడుస్తారా నేను అదల్లో తరతరాలుగా వస్తున్న ఈ ఇంట్లో వచ్చి ఇటుక మొక్కగా తెలిసినా నేను భరించలేను కట్లు ఇప్పగానే నీ మొహం చూద్దాం అనుకున్నాను ఇప్పుడు ఆ మున్సిపాలిటీ వాళ్ళ అంతు చూస్తాను కాఫీ తీసుకోండి మంచి కూడా ముట్టను టెన్షన్ పడికి తాతయ్య నరాలు దెబ్బతింటే కళ్ళకు ప్రమాదం రా ముందు కూర్చో ఏంటో యాదవ లైఫ్ యాదవ లైఫ్ అని కంటి టెన్షన్ తగ్గింది కదా అనుకుంటే ఇంటి టెన్షన్ పట్టుకుంది రానయ్యా ఓ నేను జైల్లో ఉండగా నీకు పెళ్లి కూడా చేసేసాడా ఎవరుగా అయిత్రి ఓ బాగు మీరా ఎవడరా నీకు బాగుగారు ఏం బాబు బాగున్నావా ఏ ఇది లేబర్ వాళ్ళతో తీసుకొచ్చి ఇంట్లో పెట్టారు రానయ్యా మాటలు మర్యాదగా రాని

సంతోషంగా చూసి అవును భాగ్యం మన జీవితంలో గురించి భయపడకుండా రెండు మద్దలు తినాలిపిస్తాను మీ నాన్నగారికి ఇల్లు అమ్మేస్తారని తెలిస్తే కంటి గురించి చెయ్యి తొక్కాడు ఇంటి గురించి గొంతు తొక్కుతాడని భయపడుతున్నావా రెండు రోజులు తిడతాడు అలవాటేగా పడదాం ముందు మన అప్పులన్నీ తీరిపోయాయి ఇక నుంచి ఏ ఒక్కడో కూడా నా గుమ్మ ముందుకు వచ్చి నన్ను అమర్యాదగా పిలవలేడు అది మన కిరణ్ గారి గొంతు కదూ

వాడు వీడు అంటే ఏంట్రా పిచ్చివాగుడు ఓహో నిన్ను గుడ్డి గదవని చేసి నన్ను జైల్లో ఉంచి ఇంత దరిద్ర పని చేశాడనమాట వీడు ఈ లేబర్ గదవలో కుంపలో దస్త అడుగు పెట్టారు లేబర్ కంప్లైంట్ ఇది మన మొత్తం అతని నుంచి వస్తాను ఇల్లు నా గుడ్డి గ్రాండ్ ఫాదరు నీ కొడుకు మన కొంపన రిక్షావాడి కమ్మేసి ఆ రిక్షావాడి కొంపను వీడు కొన్నాడు আমরা কর <marriages>

ఒకవేళ నా సంతకం లేకుండా రిజిస్ట్రేషన్ చేసినా అది చల్లదు చల్లదు కదా తాతయ్య మన ఇల్లుని ఎలా దక్కించుకోవాలో నాకు బాగా తెలుసు నాతోరామిటండి ఇది ఆయన వాళ్ళకంటే అప్పులన్నాయి కదండి ఇంతవరకు భారతదేశ చరిత్రలోనే రాని విచిత్రమైన మిడిల్ క్లాస్ కేసు సార్ ఇది కన్న తండ్రే మోసం చేశాడని ఓ కన్న కొడుకు పెట్టిన కేసు ఇది కన్న కొడుకే మోసం చేశాడని ఓ కన్న తండ్రి పెట్టిన కేసు ఇది ఇందులో విశేషం ఏంటంటే ఆ కన్న తండ్రి ఆ కన్న కొడుకు ఒకటే అవడం చట్టరీచ్ఛ తాతల కాలం నుంచి వస్తున్న ఆ ఇంటిని అటు తండ్రి అనుమతి లేకుండా ఇటు కొడుకు అనుమతి లేకుండా తప్పు ఒప్పుకుంటాను సార్ కానీ ఈ ఒక్క తప్పే నేను అంటారేంటి అవును సార్ ఎందుకంటే అసలు తప్పులు అంతకంటే పెద్ద తప్పులు మరెన్నో చేశాను కాబట్టి నేను మధ్యతరగతి మనిషిగా పుట్టడం మొదటి తప్పు పెళ్లి చేసుకుని అంతకంటే పెద్ద తప్పు చేశాను అధిక సంతానానికి క్షమించరాన్ని తప్పు చేశాను నన్ను కని పెంచి పెద్ద చేసిన నా తండ్రికి కంటే ఆపరేషన్ చేయించకుండా బాధ పెట్టి గుడ్డి వాడిని చేసి దస్తావేజుల మీద సంతకాలు చేయించి కొడుకుగా తప్పు చేశాను ఒక్కగానొక్క కొడుకని నన్ను కుటుంబాన్ని ఉద్ధరిస్తాడని వాడికి వచ్చే కట్నంతో ఆడపిల్లల పెళ్ళిళ్ళు చేయొచ్చని ఆశతో వాడిని మాత్రమే పెద్ద పెద్ద చదువులు చదివించి ఆడపిల్లలకు అన్యాయం చేసి తండ్రిగా తప్పు చేశాను తక్కువ కట్నం అడిగాడు కదా అని కక్కూర్తిపడి వాడేటువంటి వాడో తెలుసుకోకుండా పెద్ద దౌర్భాగ్యుడికి ఇచ్చి పెళ్లి చేసి చివరికి దాన్ని పసుపు కుంకాలు కూడా తుడిపేసి మరింత తప్పు చేశాను రెండో కూతురు తన కాళ్ళ మీద తనే నిలబడి నాలుగు డబ్బులు సంపాదించుకుంటుంటే సిగ్గు లేకుండా ఆ డబ్బులు వాడుకున్నాను చివరికి నేను పెళ్లి చేయలేనేమో నన్ను తన మొగుండి తనే వెతుక్కుని వెళ్ళిపోతే భారం తగ్గిందనే బాధ్యతలేని తండ్రిగా తప్పుకున్నాను ఫస్ట్ మార్కులతో స్కూల్ ఫస్ట్ తెచ్చుకున్న నా మూడో కూతుర్ని చదువు ఎక్కువైతే అంతకంటే ఎక్కువ చదువుకున్న మొగుడిని తేవాల్సి వస్తుందని చదువుకుంటాను నాన్న అని ఆశగా నోరు తెరిచి అడిగితే అని నిర్దాక్షిణ్యంగా నోరు నొక్కేసి మరింత తప్పు చేశాను కొడుకుగా తండ్రిగానే కాదు చివరికి అన్నగా కూడా చెల్లెల్ని పట్టించుకోలేదు తను తప్పు చేస్తే అడ్డుకోక మౌనంగా ఉండి తప్పు చేశాను ఎన్ని భయంకరమైన తప్పులు చేశాను సార్ నేనే కాదు మధ్యతరగతి కుటుంబంలో పుట్టిన ప్రతి వాడు ఈ తప్పులే చేస్తున్నాడు ఎందుకంటే బుర్ర నిండా ఆశలు ఇంటి నిండా కష్టాలు పెరిగిన ధరలు తరగని బాధలు పాలవాడికి నీళ్లవాడికి రెంట్కి కరెంటుకి రేషన్కి మందులకి కూరలకి కూతుళ్ళకి అల్లులకి కొడుకులకి చదువులకి పండగలకి పప్పాలకి శుభాలకి అశుభాలకి అన్నిటికీ ఖర్చు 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 తెల్లవారితే సమస్య నోరు విప్పితే డబ్బు అడుగు వేస్తే అప్పు అన్నిటికీ సాకు ఒకటో తారీఖు అది సర్వరోగని నివారిణి ఒకటో తారీఖు ఒకటో తారీఖు అని ముప్పై రోజులు ఎదురు చూస్తాను సార్ చివరి గదిలా వచ్చి అలా వెళ్ళిపోతుంది వరద బాధ్యతలు ఆదుకోవడానికి హెలికాప్టర్ వచ్చి వెళ్ళిపోయినట్టు ఒకటో తరగతి వాడికి రెండో తరగతి రెండో తరగతి వాడికి మూడో తరగతి ఇలా అన్ని తరగతులు వాళ్ళకి ఎదుగుదల ఉంటుంది ఒక్క మధ్య తరగతి వాడికి మాత్రం ఎదుగుదల ఉండదు సార్ ఒక్కడు రెక్కలు ముక్కలు చేసుకుని సంపాదిస్తుంటే పది మంది కూర్చుని తినే దౌర్భాగ్య సాంప్రదాయం మారినంత వరకు మా మధ్య తరగతి కుటుంబాల కథ ఇంతే ఇంతే సార్ నా కష్టాలు ఏ దేవుడు తీర్చాడు కాబట్టి నా తండ్రి కొడుకుల సమస్యలు నావిగా భావించాను కాబట్టి ఆ ఇల్లు కూడా నాది అనుకునే గత్యంతరం లేక అమ్మేశాను సార్ ఆ వచ్చిన డబ్బులో ఒక్క రూపాయి కూడా నేను వాడుకోలేదు ఒక్క ఐదు వేలు పెట్టి రిక్షా మాత్రం కొన్నాను సార్ అది ఎందుకో తెలుసా ఇప్పుడు కొన్నా గుడిసైనా అమ్ముకోకుండా ఉండాలనే ఆశతో అదే తప్పైతే ఈ అల్పజీవిని ఈ అసమర్థుడిని తప్పకుండా శిక్షించండి సార్ మీరు అంత పెద్ద శిక్ష వేసిన యాభై ఏళ్ళ మధ్య తరగతి మనిషిగా నేను అనుభవించిన శిక్ష కంటే అది చిన్నదే అవుతుంది కాబట్టి ఆనందంగా అనుభవిస్తాను కాకపోతే ఒకే ఒక్క కోరిక సార్ నాతో పాటు ఆ శిక్షణ భార్య కూడా వేయండి నీ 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 మీద మీద కానీ కోరిక విన్న తర్వాత అసహ్యం వేస్తుంది సారీ ప్లీజ్ దయచేసి ఒక్క కోరిక కాదరకండి సార్ నేను మాత్రమే జైలుకి కెడితే నా భార్య దిక్కులేందయిపోతుంది సార్ దాన్ని ఎవరు పట్టించుకోరు ఇన్నేళ్ల సంసార జీవితంలో ఆ పిచ్చిది ఒక్క పూట కూడా కడుపు అన్నం తెలియలేదు సార్ జైల్లో అయితే ఉండడానికి చోటిచ్చి రెండు పూటలైతే అన్నం పెడతారు సార్ దాని మెళ్ళలో నేను మూడు ముళ్ళు వేసినప్పుడు కష్ట సుఖాల్లో జీవితాంతం తోడుగా ఉంటానని అగ్ని సాక్షిగా ప్రమాణం చేశాను కానీ ఇన్నాళ్ళు నా కష్టాలన్నిటికీ అది తోడుగా ఉంది సార్ ఇప్పుడు నాళ్ళకి ఈ వయసులో నాకు సుఖపడే అదృష్టం పట్టింది ఈ కాస్త అదృష్టాన్ని దాంతో కలిసి పంచుకునేవాడు సార్ ప్లీజ్ సార్ ప్లీజ్ మమ్మల్ని శిక్షించాడు సార్ మమ్మల్ని శిక్షించాడు సార్ తప్పకుండా శిక్షిస్తాను నిన్నే కాదు నీ మధ్యతరగతి కుటుంబం మొత్తాన్ని శిక్షిస్తాను మిస్టర్ జీకే ఇన్నాళ్ళు నువ్వు కార్లలో తిరగాలని ఫ్లైట్లలో ఎగరాలని ఫారెన్లో బతకాలని బాధ్యతల్ని మర్చిపోయి ఆ కుటుంబానికి భారం అయ్యావు అందుకే నీకు ఉద్యోగం వచ్చే వరకు మీ నాన్నగారు కొన్న రిక్షా నువ్వు తొక్కాలి ఒక్క పూట తొక్కకపోయినా నీకు యావజీవ కారాగార శిక్ష పడుతుంది చూడండి ఆంజనేయులు గారు ఇంట్లో కూర్చుని తింటే వచ్చేది పెద్దరికం కాదు కష్టాల్లో కూరుకుపోయిన కొడుకును ఓరడించాల్సింది పోయి నాకంటే ఆపరేషను నాకంటే ఆపరేషన్ అయిన వాళ్ళు తిన్నారు ఇప్పుడు మీకు కళ్ళొచ్చాయి ఇక సొల్లు కబుర్లు సాధించరాను మాని మీ ఒంట్లో ఓపికొన్నంత వరకు బుట్టలలో చుట్టలు చుట్టూ ఆ కుటుంబానికి సాయం చేయండి కాదంటే జైలు శిక్ష పడుతుంది ఏమా శ్రీకన్య అవతల వాళ్ళ కష్టం మీద బతుకుతూ నీ ఒంటి సుఖం చూసుకున్నావు గాని కనీసం కనకొడు కోసమైనా కష్టపడాలనిపించలేదా నీకు అందుకే ఈ రోజు నుంచి ఆ అన్నగారి మీద ఆధారపడకుండా నీ తిండికి నీ బిడ్డను చదివించడానికి కూరగాయలమ్ము అమ్మా పార్వతి నీకు కూడా శిక్ష వేస్తున్నాను నీలాంటి ర్యాంక్ స్టూడెంట్స్ ఈ దేశానికి చాలా అవసరం కాబట్టి నువ్వు కాలేజీకి వెళ్ళి బాగా చదువుకో నీ చదువుకోవలసిన డబ్బు వీళ్ళంతా ఖర్చు పెడతారు మీ భార్యాభర్తలిద్దరికీ కలిపి శిక్ష వేస్తున్నావు ఎన్నాళ్ళు వంటి వంటి లాంటి సంసారాన్ని లాగి లాగి అలసిపోయారు ఇక మీ కుటుంబం గురించి బాధపడకుండా మీకు వచ్చే పెన్షన్ డబ్బుతో హాయిగా రెస్ట్ తీసుకోండి ఈ నెలంతా నేను కష్టపడి రిక్షాతోకి సంపాదించిన డబ్బు మూడు వేలు గ్రాండ్ సన్ను మోసలో నీకంటే నేనే బెటర్ రా ఈ నెలంతా బుట్టలని సంపాదించింది మూడు వేల రెండు వందలు పోరి నా ఓల్డ్ ఫాదరు ఆడదాన్నైనా కూరగాయలు మూడు వేల ఆరు వందలు సంపాదించాను అబ్బో మీ అందరికంటే నా సంపాదన ఎక్కువ నాలుగు వేలు అయితే ఈ నాలుగు వేలు మీ దగ్గరే ఉంచండి నాన్న ఖర్చులకు పనికొస్తాయి మరి మిగతాదో మిగతా ఈ కుటుంబ సభ్యులకి నేను వేసిన శిక్షలు ప్రతి మధ్య తరగతి కుటుంబంలో ఎవరికి వాళ్ళు వేసుకోగలిగితే భవిష్యత్తులో మధ్య తరగతి అనేది ఉండదు వై హోప్ దట్ డే విల్ కమ్ సూన్